యేసయ్య మనిషి కాదు, ఆయన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. ఆయన సమస్తమును చేయగలిగిన శక్తిమంతుడు. నీ సమస్య ఏదైనా పరిష్కరిస్తాడు, నీ వ్యాధి ఏదైనా తొలగిస్తాడు, నీ నింద ఎంతటిదైనా తొలగించగలిగిన వాడు. మరి ఎంతటి సమస్యనైనా, క్లిష్టమైన సమస్యనైనా ఆయన పరిష్కరిస్తాడు.
ఎందుకు వచ్చావు ఈ శరీరంలో?
నేను వచ్చాను చూస్తాను.
ఏం చేస్తున్నావు?
కట్టుబడి తీసుకుపోదామని వచ్చాను.
చేతుల్లో నుంచి ఒక అగ్నిని నీ మీద విడుదల చేస్తున్నా. కడుపులో నుంచి నా చేతుల్లో నేను తీసేస్తున్నా. ఈ దురాత్మలు పట్టిన దేహాలన్నిటి నుంచి దేవుడి వీరిని విడిపించాడు. సాతాను సామ్రాజ్యమును యేసు నామములో కూల్చివెయ్యాలా? దేవుని రాజ్యము మనము కట్టాలా? కోటేశ్వరరావు ఎవరు? ఏంటి నీ అవసరం?
జాబ్, నువ్వు ఏది ఆశించి ఇక్కడికి వచ్చావో ఆ ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. చెప్పలు కొట్టండి. చాలా మంది పాపము నుంచి బయటకు రావడం కోసం అన్నదానాలు, వస్త్రదానాలు, రకరకాలైన దానాలు చేస్తారు. మనుషులు వెతుకుతున్నారు ఎక్కడ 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 తన పాపమును పోగొట్టుకోవాలని. మనుషుడు ప్రయాసపడుతున్నాడు ఈ పాపము నుంచి బయటకు ఎలా రావాలా అని. కానీ వాడి వల్ల కావడంలే. ఎందుకో తెలుసా? పాపములో నుంచి ఒక వ్యక్తిని బయటకు రావాలంటే, పాపములో నుంచి ఒక వ్యక్తిని బయటకు తీసుకురావాలంటే ఆ వ్యక్తి పరిశుద్ధుడై ఉండాలా. గట్టిగా చెప్పండి. అలా ఈ భూమి మీద పరిశుద్ధంగా బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒకడు, ఆయన పేరే నజరేయుడైన యేసు.
ఇక్కడ ఆరాధన మంచిగా ఉంది. దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. జనాలందరూ స్వస్థత పడుతున్నారు. ప్రార్థన అనుభవం బాగుంది.
మూత్రం సరిగా రాక, యూరిన్ ఫ్లో సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. లోపల రాయి ఒకటి బ్లాడర్లో ఉండిపోయింది. అయితే నేను దాని గురించి హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాను. డాడీ నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వచ్చి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, చాలా సమస్యలో ఉన్నావు, వేదనలో ఉన్నావు అని ఆయన నా గురించి మాట్లాడారు. పోయి నేను రూమ్లో ఆ రాత్రికి పడుకున్న తర్వాత అర్ధరాత్రికి దాదాపుగా 10 మిల్లీమీటర్ల రాయి, అంటే దాదాపుగా 1 సెంటీమీటర్ పైనే ఉంటుంది, అది బయటికి వెళ్ళిపోయింది యూరిన్ ద్వారా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామండి.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిలబడు. ఏది లేదో అది నీ లోపలికి పంపించబోతున్నాను.
ఆశీర్వాదం లేదు, అంత శాపగ్రస్తమైన జీవితం.
ఆశీర్వాదం లేదు, స్వస్థత లేదు. ఇప్పుడు ఆ స్వస్థతను విడుదల చేస్తాను.
హైదరాబాద్ పోయి నేను రూమ్లో ఆ రాత్రికి పడుకున్న తర్వాత అర్ధరాత్రికి దాదాపుగా 10 మిల్లీమీటర్ల రాయి, అంటే దాదాపుగా 1 సెంటీమీటర్ పైనే ఉంటుంది, అది బయటికి వెళ్ళిపోయింది యూరిన్ ద్వారా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామండి.
ఒకసారి రావడం జరిగింది. వచ్చాక చాలా నాకు హ్యాపీగా అనిపించింది. గొప్ప విడుదల నేను ఇక్కడ ఉన్నట్టు గ్రహించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఇక్కడ ఉన్నట్టు నేను గ్రహించాను.
నాకు 5 నెలల నుంచి గర్భసంచి ప్రాబ్లంతో బాధపడుతున్నాను. హాస్పిటల్కి వెళ్ళగా నాకు ప్రాబ్లంగా ఉంది, స్కాన్ చేయించుకోమన్నారు. చేయించుకొని డాడీ దగ్గరికి లాస్ట్ మంత్ వచ్చాను. వచ్చి డాడీ గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి అని చెప్పి డాడీతో తైలాభిషేకం చేయించాను. అప్పుడు చెప్పి ఏమీ లేదు,
స్కాన్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయి.
నార్మల్ వచ్చే.
పోయినసారి ఫస్ట్ టైం నేను రావడం, ఆ రోజు నేను చెస్ట్ నొప్పితో వచ్చాను. ఆ రోజు నేను స్వస్థత పొందాను. ఆరాధన చాలా బాగుందండి. చాలా మంది స్వస్థతలు పొందుకుంటున్నారు, సాక్ష్యాలు చెప్తున్నారు. ఆరాధన అయితే చాలా బాగుంది. పోయినసారి నేను విని విని ఇక్కడికి వచ్చి చూశాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఆరాధన అయితే చాలా బాగుంది. స్వస్థతలు కావచ్చు, లేకపోతే సాక్ష్యాలు కావచ్చు, అన్నీ చాలా బాగుంది.
అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ పిల్లలు పుట్టరని 5 హాస్పిటల్స్కి వెళ్ళినా ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు పుట్టరన్నారు. ఐవీఎఫ్ ద్వారానే వీలవుతుందన్నారు. అప్పుడు ఆగస్ట్ 1 విజయవాడ వెళ్ళినప్పుడు ఫస్ట్ బేబీ కన్ఫామ్ అయింది ఆగస్ట్ 11. ఆ బేబీ ఇయర్లో ఏప్రిల్ 12 పుట్టాడు. ఇప్పుడు బేబీకి 9th month.
మరలా ఇదే స్థలములోనికి కన్సీవ్ అయ్యి వస్తున్నావు.
మళ్ళీ సెకండ్ టైము మొన్న నవంబర్ 11 ఫస్ట్ వచ్చినప్పుడు గాడ్ మళ్ళీ second time second baby womb open చేస్తున్నారు. ఇప్పుడు 3rd మంత్.
గట్టిగా చప్పట్లు కొడతారా?
నేను పాస్టర్ గారిని. మరి ఇక్కడ అయ్యగారు స్వస్థత వరాలు జరుగుతున్నాయి, చాలా బాగుందంటే నేను వేరే వాళ్ళు చెప్తే నేను కూడా వచ్చాను. చాలా స్పష్టంగా ఇవాళ ఎన్నో విషయాలు నేను కూడా చూశాను. చాలామంది దురాత్మ పట్టిన వాళ్ళు కానీ, మరి లోకంలో జీవిస్తున్నటువంటి వాళ్ళు కానీ అనేకులు కూడా మరి ఇవాళ ఈ తైలాభిషేకంలో స్వస్థత పొందుకోవటం, చాలామంది శాపాన్ని నుంచి ఎన్నో విషయాల్లో కూడా విడుదల పొందుకోవటం నేను చూశాను. మరి అయ్యగారు చెప్పినటువంటి మెసేజ్ మరి అన్నీ కూడా చాలా పరిశుద్ధాత్మ ప్రేరేపణపూర్వకంగా ఇదంతా జరిగింది. ఇదంతా దైవ చిత్తము. నేను ఒక సేవకుడిగా కూడా, నేను బైబిల్ తెలిసినటువంటి వ్యక్తిని కూడా నేను ఇవాళ స్పష్టంగా దగ్గరుండి చూశాను. చాలా చాలా ఇది చాలా బాగుంది. అనేకులకి ఇది ఆశీర్వాదకరంగా మరి మినిస్ట్రీ ఇంకా శాఖోపశాఖలుగా దేవుడు ఆశీర్వదించాలని, దీవించాలని కూడా నేను చూస్తున్నాను. స్పష్టంగా మేము వచ్చినారు. అయ్యగారు ఒక మాట అన్నాడు, మన కోసం పరలోకం నుంచి దేవుడు దిగొస్తే మీరు మెట్లు ఎక్కుతారేందని. నాకు చాలా నచ్చింది.
ఎక్కితే మన పాపాలు పోవు, గుండు కొట్టించుకుంటే మన పాపాలు పోవు, మొక్కుబడులు చెల్లిస్తే మన పాపాలు పోవు. మనుష్యుడు అనాది నుంచి వెతుకుతున్నాడు పాపం ఎలా పోగొట్టుకోవాలని. ప్రయత్నిస్తున్నాడు కానీ వీలు పడటంలే, ప్రయత్నిస్తున్నాడు కానీ మార్గము దొరకడములే. అందుకని దేవుడు ఏం చేశాడు తెలుసా? మీరు నా దగ్గరకు రాలేరు, కానీ నేనే మీ దగ్గరకు వస్తాను.
ఏది చేసినా కలిసి రాకపోవటం, వయసు దాటిపోయిన పెళ్ళిళ్ళు కాకపోవటం, గర్భఫలములు రాకపోవటం, రోగాలు తాత ముత్తాతల నుంచి సంక్రమించటం, రకరకాల సమస్యలు, కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, కుటుంబాలు సెటిల్ అవ్వక, బిడ్డలు జీవితాలు పాడైపోయి, వ్యభిచారాలైపోయి, త్రాగుబోతులైపోయి, దొంగలైపోయి, మోసగాలైపోయి లోకానుసారమైన జీవితాన్ని అనిపిస్తున్నారు చూడు, దాన్నే శాపం అంటారు. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేకం యొక్క ఉద్దేశం ఏంటంటే, మీ మీద తైలం ఎందుకు అద్దుతున్నానంటే ఆ తైలము మీ మీద ఉన్న శాపమును విరగొట్టబోతాంది. ఆ తైలము చేసే పని ఏంటంటే మీ మీద ఉంచబడిన శాపములను విరగొట్టుద్ది.
అన్న పిలిచాడు, రాణి అని పిలిచారు. దేవుడు అన్న ద్వారా విడుదల చేశారు. గొప్ప సాక్ష్యం దేవుడు ఇచ్చాడు.
రాని సమస్యతో వచ్చావు ఇక్కడికి.
చెల్లెలి బాగాలేదన్న, దురాత్మ పట్టి పీడిస్తూ ఉంది. అప్పటి నుంచి వదలలేదన్న అమ్మాయిని. అన్న కొడుకు క్యాన్సర్ బాగాలేదన్న, అప్పటి నుంచి ఆ అబ్బాయి వేదనతోనే ఉన్నాడన్న.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగుంది, చాలా అద్భుతాలు. వచ్చిన వాళ్ళంతా అనారోగ్యంతో వచ్చిన వాళ్ళు ఆరోగ్యంగా పోతున్నారు. చాలా గొప్ప సాక్ష్యం ఉంది, చాలా అభిషేకం ఉంది. చాలా చూస్తున్నాం. ఎంత దూరం నుంచి వచ్చాం మేము, నెల్లూరు డిస్టిక్ రాపూర్ మండలం నుంచి వచ్చాం. ఊరికే వస్తామా? కావాలని రాదు కదా, రాలేం కదా. దేవుని ఆత్మ కార్యాలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు మా మధ్యలో ఉండి కార్యాలు అన్న ద్వారా జరిపిస్తున్నారు.
వాక్యం బాగుందండి, బాగా చెబుతున్నారు. తను చాలా ప్రయాసపడి మరి మా హృదయాల్ని కదిలించాలని కానీ మమ్మల్ని మారు మనసుకు సిద్ధపరిచేలాగా అలాగా తను ఎంతో తన కంఠస్వరంని ఎంతో గర్దిస్తూ కూడా చెబుతున్నారు.